లిసా ఒక గర్భిణీ యువతి. ఆమె కడుపు బాగా ఉబ్బి ప్రసవం సమీపిస్తోంది. ఇంటి ఆవరణలో ఒక ఇనుప కడ్డీకి కట్టివేయబడిన మ్యాక్స్ అనే కుక్క లిసాను చూసినప్పుడల్లా గట్టిగా మొరగడం ప్రారంభిస్తుంది. ముఖ్యంగా ఆమె కడుపువైపు చూస్తూ ఏదో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా. ఇది లిసాకు భయం మరియు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. మాక్స్, నీవు ఎందుకిలా మొరుగుతున్నావు? దయచేసి ఆపు అని ఆమె కోపంగా అరుస్తుంది. కాని మ్యాక్స్ మొరుగుడు తగ్గదు. ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లుగా అతను మరింత గట్టిగా మొరుగుతాడు. ఒకరోజు లిసా భర్త జాన్ ఈ గందరగోళం విని బయటకు వస్తాడు. లిసాను ఆలింగనం చేసి ఓదారుస్తూ, చింతించకు, నీతో నేను ఉన్నాను అని చెప్పి ఆమెను ఇంట్లోకి తీసుకెళ్తాడు. తలుపు మూసిన వెంటనే మ్యాక్స్ మొరుగుడు ఆగిపోతుంది. అతను ఆవరణలోని తన చిన్న కొట్టంలోకి నెమ్మదిగా నడిచి వెళ్తాడు, ఏదో విచారంగా అనిపించినట్లుగా. ఇంటి గదిలో కూర్చుని లిసా తన ఆందోళనలను జాన్తో పంచుకుంటుంది. జాన్, నాకు ఇక ఇది తట్టుకోలేను. నేను బయటకు వెళ్ళినప్పుడల్లా మ్యాక్స్ ఇలా మొరుగుతాడు. నన్ను ద్వేషిస్తున్నట్లుగా అనిపిస్తుంది. నేను అతనికి ఏమీ చేయలేదు, కాని అతని చూపు నన్ను దాడి చేయబోతున్నట్లుగా. జాన్ గంభీరంగా వింటాడు. నీ బాధ నాకు అర్థమవుతోంది. మ్యాక్స్ను కట్టివేయడం తాత్కాలిక పరిష్కారం మాత్రమే. కాని అది సరిపోవడం లేదు. అతను నిన్ను ఎప్పుడూ హాని చేయలేదు. కాని ఈ మొరుగుడు మనం ఏదో చెయ్యాలి. లిసా గర్భం ఐదవ నెలలోకి వచ్చినప్పటి నుండి మ్యాక్స్ మొరుగుడు ప్రారంభమైంది. అతని దృష్టి ఎప్పుడూ లిసా కడుపుమీదే ఉంటుంది. జాన్ మరియు లిసా గమనించారు, మ్యాక్స్ ఏదో హెచ్చరిక ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నట్లుగా. కాని అతను ఎప్పుడూ దాడి చేయలేదు. అయినప్పటికీ భద్రత కోసం జాన్ మ్యాక్స్ను ఆవరణలో కట్టివేశాడు. కాని ఇది పరిష్కారం కాలేదు. ఒకరోజు జాన్ కఠిన నిర్ణయం తీసుకుంటాడు. లిసా, ఇది నాకు బాధ కలిగించే విషయం. కాని మ్యాక్స్ను మనం తీసివేయాలి. నీ మనశ్శాంతి మరియు మన బిడ్డ భద్రత మొదటి స్థానంలో ఉండాలి. లిసా ఆలోచనాపరంగా చెప్తుంది. నీకు ఖచ్చితంగా తెలుసా జాన్, మ్యాక్స్ ఐదు సంవత్సరాలుగా మనతో ఉన్నాడు. బహుశా అతని ప్రవర్తనకు వేరే కారణం ఉండవచ్చు. జాన్ దృఢమైన స్వరంలో చెప్తాడు, నాకు ఖచ్చితంగా తెలుసు. మన కుటుంబ భద్రత కోసం నేను ఏదైనా చేస్తాను. జాన్ మ్యాక్స్ను ఆవరణ నుండి విడిపించి ఒక నిర్జన ప్రదేశానికి తీసుకెళ్తాడు.
మాక్స్ శాంతంగా అతన్ని అనుసరిస్తాడు. కాని అతని కళ్లలో ఒక విన్నపం లేదా హెచ్చరిక ఉన్నట్లుగా జాన్కు అనిపిస్తుంది. దారిలో జాన్ తనను తాను ప్రశ్నించుకుంటాడు. మ్యాక్స్, నీవేమి చెప్పడానికి ప్రయత్నిస్తున్నావు? లిసా గర్భం ప్రారంభమైనప్పటి నుండి నీ ప్రవర్తన మారిపోయింది. ఏమిటి విషయం? మ్యాక్స్ ఏమీ మాట్లాడకుండా జాన్ను చూస్తాడు. జాన్ మనసులో సందేహాలు పేరుకుపోతాయి. మ్యాక్స్ ఎప్పుడూ దాడి చేసే స్వభావం కాదు, ఎల్లప్పుడూ విశ్వసనీయంగా ఉంటాడు. బహుశా అతను లిసాను లేదా బిడ్డను కాపాడటానికి ప్రయత్నిస్తున్నాడేమో. నిర్జన ప్రదేశానికి చేరుకుని జాన్ మ్యాక్స్ను ఒక కడ్డీకి కట్టడానికి సిద్ధమవుతాడు. కాని అతని కళ్ళు చెమ్మగిల్లుతాయి. క్షమించు, మ్యాక్స్, నాకు వేరే మార్గం లేదు. నేను నా కుటుంబాన్ని కాపాడాలి అని చెప్పి అతను మ్యాక్స్ను వదిలేసి తిరిగి నడుస్తాడు. వెనుక మ్యాక్స్ మొరుగుడు గట్టిగా వినిపిస్తుంది, జాన్ను తిరిగి రమ్మని వేడుకుంటున్నట్లుగా. జాన్ కన్నీళ్లు తుడుచుకుని వేగంగా నడుస్తాడు. ఇంటికి చేరుకున్న జాన్ తలుపు వద్ద లిసాను చూస్తాడు. ఆమె అతని భుజం తట్టి చెప్తుంది, నీ ప్రేమ చూసినప్పుడు నాకు చాలా ఓదార్పు అనిపిస్తుంది, జాన్. ఈ నిర్ణయం నీకు ఎంత కష్టమైనదో నాకు తెలుసు. జాన్ సమాధానం ఇస్తాడు, నీ భద్రత మరియు బిడ్డ భద్రత కోసం నేను ఏదైనా చేస్తాను. వారు అలసిపోయి నిద్రపోవటానికి వెళ్తారు. మరుసటి రోజు ఉదయం లిసా జాన్కు ఇష్టమైన చాక్లెట్ కేక్ కొనడానికి బయటకు వెళ్లాలని నిర్ణయిస్తుంది. తలుపు తెరిచిన వెంటనే ఆమె ఆశ్చర్యపోతుంది. మ్యాక్స్ ఆవరణలో నిలబడి ఉన్నాడు. అతను మళ్లీ ఆమె కడుపువైపు మొరగడం ప్రారంభిస్తాడు. లిసా భయపడి జాన్ను పిలుస్తుంది. జాన్, లేవు, మ్యాక్స్ తిరిగి వచ్చాడు. జాన్ పరుగెత్తుకుంటూ వచ్చి మ్యాక్స్ను చూస్తాడు. ఇది ఎలా సాధ్యమైంది? నిన్ను ఇంత దూరంలో వదిలేశాను కదా అని అతను ఆశ్చర్యపోతాడు. మ్యాక్స్ జాన్ను చూసి ఉత్సాహంగా తోక ఆడిస్తాడు. జాన్ మ్యాక్స్ను మళ్లీ ఆవరణలో కట్టివేయాలని నిర్ణయిస్తాడు. కాని మనస్సులో ఒక వెచ్చదనం అనుభవిస్తాడు. గదిలో కూర్చుని లిసా చెప్తుంది, జాన్, మాక్స్ సన్నిధి నాకు ఒకేసారి భయం మరియు భద్రతా భావన కలిగిస్తుంది. అతను ఏమి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు? జాన్ ఆలోచించి చెప్తాడు, మ్యాక్స్ ఎప్పుడూ దాడి చేసే స్వభావం కాదు. బహుశా అతను నిన్ను కాపాడటానికి ప్రయత్నిస్తున్నాడేమో. మనం కొంచెం ఎక్కువ శ్రద్ధ వహిద్దాం. వారు మ్యాక్స్కు ఎక్కువ శ్రద్ధ ఇవ్వాలని నిర్ణయిస్తారు. జాన్ అతన్ని నడకకు, ఆడుకోవడానికి తీసుకెళ్తాడు. కాని లిసాను చూసినప్పుడు మ్యాక్స్ మొరుగుడు కొనసాగుతుంది. ఒకరోజు లిసా జాన్తో చెప్తుంది, మనమన్నీ ప్రయత్నించాం, కాని మ్యాక్స్ ప్రవర్తన మారలేదు. ఏదైనా కారణముండవచ్చా?
జాన్ చెప్తాడు, మనం ఒక వెటర్నరీ డాక్టర్ను సంప్రదిద్దాం. బహుశా మాక్సుకు ఏదైనా సమస్య ఉండవచ్చు. కాని డాక్టర్ మ్యాక్స్ ఆరోగ్యవంతుడని చెప్తాడు. లిసా గర్భం తొమ్మిదవ నెలలోకి వచ్చినప్పుడు వారికి మనశ్శాంతి లేకుండా పోతుంది. ఒక రాత్రి లిసా చెప్తుంది, జాన్, నాకు ఇక తట్టుకోలేను. మ్యాక్స్ మొరుగుడు నా నిద్రను చెడగొడుతోంది. జాన్ ఆలోచించి చెప్తాడు, బహుశా మ్యాక్స్ ఏదో హెచ్చరిక ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడేమో. ఏతన్ గురించి ఏదైనా. లిసా కోపంగా సమాధానమిస్తుంది, అలా చెప్పకు. అన్ని పరీక్షలలో ఏతన్ ఆరోగ్యవంతుడని డాక్టర్ చెప్పలేదా? జాన్ నెమ్మదిగా చెప్తాడు, నేను అది కాదు అని చెప్పాను. కాని మనం మళ్ళీ ఒకసారి డాక్టర్ను సంప్రదిద్దాం. మరుసటి రోజు వారు ఆసుపత్రికి వెళ్తారు. డాక్టర్ అన్ని పరీక్షలు మళ్లీ నిర్వహించి ఏతన్ పరిపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాడు అని హామీ ఇస్తాడు. అయినప్పటికీ లిసా అభ్యర్థన మేరకు మరో అల్ట్రాసౌండ్ నిర్వహిస్తారు. ఫలితం వచ్చినప్పుడు డాక్టర్ అన్నీ సాధారణంగా ఉన్నాయని చెప్తాడు. కాని లిసా మరియు జాన్ మనసులో పూర్తి శాంతి లేదు. మాక్స్ మొరుగుడు కొనసాగుతుంది. ఒక రాత్రి లిసాకు ప్రసవ నొప్పులు ప్రారంభమవుతాయి. జాన్ ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్తాడు. వెళ్లే దారిలో మ్యాక్స్ మళ్లీ లిసా కడుపు వైపు మొరుగుతాడు. లిసా విచారంగా చెప్తుంది, మ్యాక్స్, నీవు ఏమి చెప్పాలనుకుంటున్నావు? నాకు అర్థం కావడం లేదు. వారు ఆసుపత్రికి బయలుదేరినప్పుడు మ్యాక్స్ కారు వెనుక పరుగెత్తుతాడు, ఎప్పటికీ వారిని విడిచిపెట్టడానికి సిద్ధంగా లేనట్లుగా. ఆసుపత్రిలో లిసా ఏతన్ అనే ఆడపిల్లకు జన్మనిస్తుంది. అన్నీ సాధారణంగా అనిపిస్తాయి. లిసా బిడ్డను ఆలింగనం చేసుకుని చెప్తుంది, చూడు జాన్, ఏతన్ ఎంత అందంగా ఉన్నాడు. జాన్ నవ్వుతూ చెప్తాడు, నీవు అద్భుతంగా ఉన్నావు లిసా. కాని మొదటి ఇరవై నాలుగు గంటల్లో లిసా ఏతన్ ప్రవర్తనలో ఏదో అసాధారణంగా గమనిస్తుంది. డాక్టర్, నాకు ఏదో సరిగా లేనట్లు అనిపిస్తోంది. ఏతన్ పాలు తాగినప్పుడు వాంతి చేస్తున్నాడు, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్లుగా ఉంది. డాక్టర్ మొదట చెప్తాడు, బహుశా లాక్టోస్ అసహనం కావచ్చు, చింతించకండి. కాని లిసా పట్టుదలకు లొంగి ఒక వివరణాత్మక అల్ట్రాసౌండ్ నిర్వహిస్తారు. ఈ పరీక్షలో డాక్టర్లు షాకింగ్ డిస్కవరీ చేస్తారు. ఏతన్ కియారీ మాల్ఫార్మేషన్ అనే అరుదైన వ్యాధి లక్షణాలను చూపిస్తున్నాడు. ఇది మెదడు ఒక భాగం వెన్నెముకలోకి దిగిపోయే స్థితి. దీనికి శస్త్రచికిత్స అవసరం. జాన్ మరియు లిసా ఆసుపత్రి కారిడార్లో వేచి ఉంటారు, మనస్సులో భయం మరియు ప్రార్థనలతో. బయట మ్యాక్స్ శాంతంగా కూర్చుని ఉంటాడు, ఏదో అర్థం చేసుకున్నట్లుగా. జాన్ గుసగుసలాడుతాడు, మ్యాక్స్, నీ హెచ్చరిక సరైనది, మాకు అర్థం కాలేదు.
లిసా కన్నీళ్లు తుడుచుకుని చెప్తుంది, మన టెక్నాలజీ కనుగొనలేనిది ఈ కుక్క అర్థం చేసుకుంది. దేవుడా, నా బిడ్డను కాపాడు. శస్త్రచికిత్స విజయవంతమవుతుంది. డాక్టర్ చెప్తాడు, నీ బిడ్డ ఇప్పుడు సురక్షితంగా ఉన్నాడు. లిసా మరియు జాన్ ఆశ్వాసంతో ఆలింగనం చేసుకుంటారు. ఈతన్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మ్యాక్స్ వారిని సంతోషంగా స్వాగతిస్తాడు. ఏతన్ను చూసినప్పుడు అతను నెమ్మదిగా ఒక చిన్న మొరుగుడు మాత్రమే విడుదల చేస్తాడు, సంతోషం యొక్క సంకేతంగా. జాన్ మ్యాక్స్ తలపై నిమురుతూ చెప్తాడు, నీ విశ్వసనీయతకు ధన్యవాదాలు, మ్యాక్స్. నీవు మా కాపలాదారుడివి. సంవత్సరాలు గడిచిపోతాయి. ఏతన్ ఆరోగ్యవంతమైన బాలుడిగా పెరుగుతాడు. మ్యాక్స్ అతని అవిభాజ్య స్నేహితుడవుతాడు. వారు కలిసి ఆడుకుంటారు, ఆవరణలో పరుగెత్తుతారు. మ్యాక్స్ మొరుగుడు ఇప్పుడు సంతోషానికి సంకేతం. ఒకరోజు ఏతన్ మ్యాక్స్ను ఆలింగనం చేసుకుని చెప్తాడు, నీవు నా బెస్ట్ ఫ్రెండ్, మ్యాక్స్. లిసా నవ్వుతూ చెప్తుంది, మన మ్యాక్స్ మనకు విశ్వసనీయత మరియు ప్రేమను నేర్పించాడు.